नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
నేను మూడేళ్ల కింద వచ్చిన ఎములాడ రాజన్న దగ్గరికి. అత్తే అప్పుడు బాగా లైన్ ఉంది, నన్ను ఏర్పాటు చేసిండ్రు. అందరికి అందరు కొంతమంది అట్లా ఫోటోలు ఫోటోలు అన్నారు, కొంతమంది ఏర్పాటు చేసి గుళ్ళకు తీసుకుపోయిండ్రు, మంచిగా దర్శనం చేపించిండ్రు. కోయిలాన్ని కట్టేసిన, నా కొడుకెత్తు బంగారం ఇచ్చిన పోయినా. మూడేళ్లకు మళ్ళీ శివరాత్రి రెండు రోజులు ఉందని మొక్కులు పెడతామని వచ్చినాము. మా రాజు కొడుకు మనవని తోలుకొని కోడలు మేము వచ్చినాము. మంచిగా దర్శనం అయింది, మంచిగా సర్వ దర్శనం మంచిగా అయింది, మాకు సంతోషము. మీరందరు చల్లగుండాలి, నేను చల్లగుండాలి, మీరు చల్లగుండాలి, మంచిగా ఉండాలి. దేవుణ్ణి మాత్రం కండ్ల నిండా చూపించి దర్శనం మాత్రం మంచిగా చేసిండ్రు. మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఎములాడ రాజన్న సతం ఎప్పుడు కళల నీడల నా కళ్ళల దేవుడు మంచిగా ఉంచుకోవాలి చల్లగా. తండ్రి నీ బాంచను.
అందరినీ మంచిగా చూడాలి తండ్రి.
అందరిని మంచిగా చూడాలి. రాజా రాజాన ఏ దేవుళ్ళైనా మిమ్మల్ని నమ్ముకుంటేనే మేము బతుకుతున్నాము, మీతోనే మా దయ.